ఉదయగిరి మండలంలో శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ తనయుడు కాకర్ల సంహిత్ విస్తృత పర్యటన. అభాగ్యులను ఆదరిస్తూ, కుటుంబాలను నేరుగా పరామర్శిస్తూ, వారి బాధల్లో పాలు పంచుకుంటూ తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకుంటున్నాడు. ఉదయగిరి మండలంలోని తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకుడు షేక్ రియాజ్కు సంబంధించిన కుటుంబీకుడు అమెరికాలో చనిపోగా వారి ఇంటికి వచ్చిన కాకర్ల సంహిత్ వారితో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నాడు. కష్టాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక కుటుంబీకుడుగా, ఆప్తుడుగా ఆయన చూపిస్తున్న చొరవ నేటి నాయకులకు సైతం ఆశ్చర్యం కలిగిస్తోంది. రాబోయే రోజుల్లో ఒక మంచి రాజకీయ నాయకుడు అవుతాడని పలువురు ఉదయగిరి ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట తుమ్మల కిరణ్, శివకృష్ణ, సందాని తదితరులు పాల్గొన్నారు.